Kanya Rasi October నెల ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా Kanya Rasi Kanya Rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రో. Kanya Rasi వాళ్ళకి రాశిలోనే రవి బుధులు ఉండడం చాలా అదృష్టం అండి. పైగా గురుదృష్టి కూడా ఉంది. బుధాదిత్య యోగము, గురుదృష్టి ఉండడము, కేతుతో కలిసి ఉండడం వలన మీరు చేసిన ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే శుక్రుడితో కలిసిన బుధుడు కూడా ఉండడం ద్వితీయ భావంలో ద్వితీయ భావంలో బుధ శుక్రుల కాంబినేషను సంగీత సాధన చేసే వాళ్ళకి అద్భుతంగా ఉంటుందండి. అంటే మీ సంగీతంలో బాగా ప్రావీణ్యత ఉండడం, లేకపోతే మీరు కంఠధ్వని బాగుండడము, ముఖవర్చస్సు బాగుండడము, అలాగే మీరు గాయని గాయకులుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. మీరు విదేశాలు వెళ్ళడానికి, లేకపోతే బాగా పాటలు పాడడానికి అవకాశాలు ఎక్కువ. డబ్బింగ్ ఆర్టిస్టులకి, బాగా పాటలు పాడే వాళ్ళకి, అలాగే యాంకరింగ్ అంటారు చూసారా, వాళ్ళకి చాలా మంచిది. బహుశా మీరు విదేశాలు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ట్వెల్త్ హౌస్ లార్డ్ రవి ద్వితీయ భావంలో ఉండడమే కారణం. పైగా మీరు ఎంత సంపాదించినా కూడా అందుకు తగ్గట్టుగా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే twelfth house lord Ravi second భావంలో ఉండడం వల్లనే. లేకపోతే శుక్రుడు ఉండడం వల్ల ఎక్కువగా కంఠధ్వని బాగుండడము, మంచి మంచి బట్టలు కొనుక్కోవడము, అదృష్టంగా ఉండడము, ఎక్కడికి వెళ్ళినా సరే భోజన వసతులు బ్రహ్మాండంగా ఉండడము. ద్వితీయ భావం చాలా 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 బాగుంది. విద్యలో బాగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదే శుక్రుడు మళ్ళీ మూడో భావంలోకి పదో పదమూడు నుంచి అంటే థర్టీన్త్ అక్టోబర్ నుంచి మీకు మూడో భావంలో ఉండడం వల్ల తరచూ మీరు షార్ట్ జర్నీస్, దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడానికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక పక్కనేమో విదేశాలు వెళ్తారు, అవకాశాలు ఉన్నాయి. పాటలు పాడడం కానీ మీ పర్సనల్ విషయాలు రీత్యా షార్ట్ జర్నీస్ కూడా మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అందులో సందేహం లేదు. మీ చెల్లెళ్ళకి బాగుండడము, మీ తోబుట్టులకి బాగుండము. బాగుండడం అంటే అర్థం ఏంటంటే వాళ్ళ వలన మీకు సహాయ సహకారాలు, వాళ్ళ వలన మీకు, మీ వల్ల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫోర్త్ భావం కూడా బాగుంది. గురుడు బాగున్నాడు, భాగ్యంలో ఉన్నాడు. అంటే మీ మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి కానీ మీ చదువు విషయంలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. వాహన యోగము, గృహయోగాలు మీకు బాగా ఉన్నాయి. ముఖ్యంగా వ్యవసాయదారులు ఉంటారు కదా, వాళ్ళకి పంటలో లాభాలు రావడానికే, వాళ్ళకి జీవితం బాగుండడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. పంచమ స్థానాన్ని కుజుడు చూస్తున్నాడు, గురుడు చూస్తున్నాడు. అంటే షేర్ బిజినెస్లో బాగా రాణిస్తారు. స్టాక్ అండ్ షేర్స్ స్పెక్యులేషన్ అంటాం కదా, అది కూడా ల్యాండ్స్ మీద కానీ, లేకపోతే మీరు ల్యాండ్స్ అంటే భూములు, వాటి మీద మీరు బాగా షేర్స్ మార్కెట్లో బాగుంటుంది. అంటే బాగుంటుంది అంటే నేను ఆడమని చెప్పనండి, మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండి మీరు చేస్తే పర్ఫెక్ట్గా బాగుంటుంది. అలాగే పంచమ స్థానం గురుడు కూడా చూస్తున్నాడు కాబట్టి సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి బాగుండడానికి అవకాశాలు ఎక్కువ. మీరు బాగా పాటలు రా రాయడము, లేకపోతే కవితలు రాయడము, సాహిత్యంలో బాగా డబ్బులు సంపాదించడానికి, కీర్తి ప్రతిష్టలు సంపాదించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆరో భావంలో శని ఆరో భావంలో శని వక్రగతిలో ఉన్నాడండి. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళకి మరింత బాగుంటుంది. అంటే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా మీరు విజయం సాధిస్తారన్న సందేహం లేదు. శని రాజకీయ నాయకులకు కూడా ఒక మంచి కాలం అండి. ఆరో భావంలో ఉన్న శని ప్రతి విషయంలో అద్భుతం కలిగిస్తాడు. శత్రు భయం లేకుండాను, రుణ భయం లేకుండా, అలాగే రోగ భయం లేకుండా చాలా చాలా అద్భుతంగా ఉండడానికే ఈ నెల మొత్తం మీకు బాగుంది. అమ్మవారికి ఆశీస్సులు ఉన్నాయి. సప్తమ భావం రాహు మంచివాడు కాదు. అంటే ఏంటి మంచివాడు కాదంటే మీ వివాహ శుభకార్యాలు జరగడానికి లేట్ అవుతాయి. మీ పెళ్లిళ్ళు కుదిరినా కొద్దిగా లేట్ అవడానికి అవకాశం కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకాల రీచ్ ఆధారపడి ఉంటుంది. భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు కదండి. భాగ్యంలో గురుడే మిమ్మల్ని బాగా కాపాడుతున్నాడు. మీ రాశిని చూస్తున్నాడు, బ్రహ్మాండంగా కాపాడుతున్నాడు. భాగ్యం అంటే లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. పైగా వక్రగతిలో పదో తారీఖు నుంచి అక్టోబర్ పది నుంచి ఉంటాడు. మరింత శుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఏమి ఇస్తాడు? విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఇస్తాడు. అలాగే మీరు మీ భార్యాభర్తల విషయంలో అనురాగం పెరగడానికి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, గురువు గారిని సందర్శిస్తారు, పీఠాధిపతులు సందర్శిస్తారు. విదేశాలకి మీరు ఎంఎస్ఎల్ చేయడం కోసమో, లేకపోతే మీరు లా చేయడం కోసమో, ఇట్లా డాక్టర్స్ చేయడం కోసమో ఉంటుంది కదా, డెంటల్ కొన్ని ఉన్నాయి కదండి ఎంఎస్లో. ప్రస్తుతం నేను అమెరికాలో ఉన్నాను. సో ఇవన్నీ కూడా అవకాశం ఇవన్నీ ఉంటాయండి మీకు ఖచ్చితంగా. చాలా బాగుంది. భాగ్యస్థానం చాలా బాగుంది. మీరు చేస్తున్న వ్యాపారాలు, ఫుడ్ బిజినెస్ కానీ, బంగారం కానీ, ఇటువంటి వస్త్ర వ్యాపారాలు కానీ, ఏ బిజినెస్లు చేసినా కూడా ఆ బిజినెస్లో మీరు రాణిస్తారనడంలో సందేహం లేదు. పర్ఫెక్ట్గా ఉంది. కుజుడు దశమంలో ఉన్నాడు. అష్టమాధిపతి కుజుడు దశమంలో ఉండడం వల్ల ఏంటి? కుజుడు దిగ్బల దిగ్బలత్వంలో ఉంటాడండి కుజుడు. అంటే మీరు ఏంటంటే మీరు ఏం చెప్తే అది జరగడానికి, జరగడానికంటే జనాలు పాటించడానికి మీ ఇంట్లో బయట కూడా మీరు ఏం చెప్తే, సూచిస్తే సలహా అది పాటిస్తారు. దశమంలో కుజుడు వల్ల మీ ఉద్యోగ భద్రత ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు చాలా బాగుంటుందండి. దశమ స్థానంలో కుజుడు ఉండడము, దశమాధిపతి ద్వితీయంలో ఉండడం వల్ల మీరు ఉద్యోగాల ద్వారా ప్రమోషన్ రావడము, అదే మీకు ఉద్యోగాలు కొత్త కొత్త ఉద్యోగాలు రావడము. ఆడవాళ్ళకి ట్రై చేస్తారు కదండి, మీకేనండి ఆడవాళ్ళు ట్రై చేస్తారు కదా మీకు లేడీస్కి అంటే బ్రహ్మాండంగా బాగుంటుంది. దశమంలో కుజుడు వల్ల మీ సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులకి చాలా అనుకూలవంతమైన కాలం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. మీరు ఏ ఉద్యోగం చేసినా సరే గవర్నమెంట్ ప్రొవిషన్ వాటిలో కూడా మీకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు. భాగ్యస్థానం బాగుంది, రాజ్యస్థానం బాగుంది. భాగ్యంలో గురుడు, రాజ్యంలో కుజుడు పర్ఫెక్ట్గా బాగున్నారు. సో మీకు యోగానే ఇవ్వడస్తున్నాడు. అంటే అష్టమాధిపతి అయ్యాడు. అష్టమాధిపతి నీచ స్థితిలో ఉండడం వలన కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, మనస్పర్ధలు కాదు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి.